వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం కారణంగా అనేక యోగాలు ఏర్పడతాయి. కొన్ని యోగాలు శుభయోగాలు కాగా మరికొన్ని యోగాలు అశుభయోగాలు. ఆగస్టు నెలలో సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. అదే సమయంలో శని కుంభరాశిలో సూర్యుడి నుంచి నూట ఎనభై డిగ్రీల వద్ద ఉంటాడు. దీనివల్ల సూర్యుడు శని కలయికలతో సంసప్తక యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. సంపదల వర్షం కురుస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటిగా సింహరాశి. సూర్యుడు శని సంయోగం వల్ల ఏర్పడే సంసప్తక యోగంతో సింహరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి సింహరాశి జాతకులు ఉపశమనం పొందుతారు. వర్తక వ్యాపారాలలో కలిసి వస్తుంది. ప్రతి పని సానుకూల ఫలితాలు ఇస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు దక్కే అవకాశం ఉంది. రెండవది కుంభరాశి. సూర్యుడు శని కలయికల వల్ల ఏర్పడే సంసప్తక యోగం వల్ల కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారు ఆర్థికంగా లబ్ధిని పొందుతారు. సంపదల వర్షం కురుస్తుంది. కెరీర్లో గొప్ప విజయాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కోర్టు కేసుల్లోనూ ఆస్తుల పంచాయతీలోనూ విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక మూడవది తులారాశి. తులారాశి వారికి సూర్యుడు మరియు శని కలయికల వల్ల ఏర్పడే సంసప్తక యోగం గొప్ప అదృష్టాన్ని కలిగిస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం దొరుకుతుంది. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. కెరీర్ పురోగమిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలను ఇస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీ కలలన్నీ నిజమవుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.